Welcome to RK Telugu TV.
పనులు ఉన్నప్పటికీ ఆయన మన కాలేజీకి విచ్చేయడం జరిగింది. సార్ గారు ఇప్పుడు పత్తికొండకు పోవాల్సి ఉంది. అక్కడ ఇద్దరు మినిస్టర్. నేను సార్ గారితో ఒక మాట, నా ఆహ్వానం, ఆ మేడం గారు రాలేకపోయినారు, ఎందుకంటే ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉండడం.
మీరు నిలబడు మేడం, ప్లీజ్ కొంచెం. ఏం కాదు. నిలబడు. నువ్వన్నా రామా.
కెమిస్ట్రీ మేడం, నువ్వు రామా.
రైటింగ్ చాలా బాగుంది సార్.
చప్పట్లు కొడతాం గట్టిగా.
నేను సార్ గారితో ఒక మాట, నా ఆహ్వానం, ఆ మేడం గారు రాలేకపోయినారు, ఎందుకంటే ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉండడం. అధ్యాపక
వ్యక్తిని నేను సేవ చేయాలంటే ఇది కాదు, ఒక క్లాస్ రూమ్లో 30 మందికి చెప్పి నేను ఇంతమంది సేవ చేయగలుగుతాను, నేను ఒక స్థాయికి పోవాలని చెప్పేసి ఆ రోజుల్లో ఈ వృత్తిని వదిలిపెట్టి వెళ్ళిపోయాను. నేను వదిలిపెట్టే రోజు నేను చాలా బాధపడ్డా. నేను చదివింది కెమిస్ట్రీ, నేను ఎటు పోతున్నా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళంతా కాస్త బాధపడినారు. ఒక లెక్చరర్ అంటే అది ఎటువంటి పోస్ట్ అయినా కానీ టీచర్ పోస్ట్ అంటే ఒక గౌరవప్రదమైనది, నన్ను వదిలిపెట్టి నువ్వు ఎక్కడ పోతున్నావు అని చెప్పేసి నాకు కూడా బాధ అనిపించింది. అయినా కొన్ని రోజుల పాటు, ఒక సంవత్సరం పాటు నేను బాధపడినాను. ఎక్కడ కలిసినా కాలేజీ వాళ్ళు వీళ్ళంతా కాలేజీలో పనిచేస్తే నేను బయట తిరుగుతున్నానని భావించేవాడిని. ఇది కాదని చెప్పేసి నేను ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వాలని చెప్పేసి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి వ్యాపారంలో సక్సెస్ అయ్యి, నేను ఎందుకంటే ఎక్కువ దూరం కాలేదు, 20 సంవత్సరాలు కరెక్ట్ తలుచుకుంటే 20 సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేశాను. తిరిగి 20 సంవత్సరాల తర్వాత ఇదే కర్నూలు పార్లమెంట్ నేను ఎంపీగా వచ్చానంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ కాలేజీలో ఇట్లా వచ్చి నేను మేక పెట్టుకుని ఈ స్థానంలో మాట్లాడుతాను నేను ఎప్పుడు ఊహించలేదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో నేను తిరిగేవాడిని, ఒక చిన్న సైకిల్ పెట్టుకుని నేను ఏదో ఈ ప్రాంతంలో ఆపేవాడిని. ఇక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్లో చెప్పేవాడిని, ఇక్కడ హనుమాపురం దగ్గర అక్కడ పనిచేసి ఇక్కడికి వచ్చేవాడిని. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో అయితే 3000 రూపాయలు నెలకు పెన్షన్ ఇస్తారు. అక్కడ గవర్నమెంట్ కాలేజీలో పనిచేస్తే అప్పట్లో 4 నెలలకు ఒకసారి జీతం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడంటే మీ సార్లు నెల నెల పెన్షన్ వస్తుందంటే.